ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే ఎన్డీఏ కూటమి ద్వారా శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, మన సిటీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారు, వీరి పర్యవేక్షణలో మమ్మల్ని ప్రభుత్వ ఆసుపత్రికి సభ్యులుగా నియమించడం చాలా ఆనందదాయకం. మా తోటి సభ్యులు కిషోర్ గారు, అలాగే అనూప్ జైన్ గారు, నాలుగు పార్టీ, మూడు పార్టీల నుంచి కూడా మమ్మల్ని వేయడం జరిగింది. అయితే వారు ఏదైతే నమ్మకంతో మా పైన మరి ఇందులో సభ్యులుగా వేశారో, అదేవిధంగా ప్రజలకు రోగాల నిమిత్తం అనారోగ్య బాధితులకు వచ్చిన వారందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వారికి అన్ని కూడా సక్రమంగా అందే విధంగా డాక్టర్ల దగ్గర తీసుకుని వెళ్ళడం, అదేవిధంగా మెడిసిన్స్ కానివ్వండి, ఉచిత ఆహారాన్ని ఏదైతే ఇస్తున్నారో దాన్ని కూడా వారికి సంపాదన అందే విధంగా ఇందులో ఏదైతే కొన్ని లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా అతి త్వరలో మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, వారి అందరి పర్యవేక్షణలో మీటింగ్ నిర్వహిస్తామని చెప్పేసి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నుంచి మేమందరం కూడా మంచి బాధ్యతాయుతంగా తీసుకొని మరి ప్రజలందరికీ సరైన మెరుగైన వైద్యాన్ని అందే విధంగా మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మా ముగ్గురి కూడా నెంబర్లు మేము ఇక్కడెక్కడ డిస్ప్లే చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా సరే ఏ అవసరం వచ్చినా సరే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటాను.